Hello అండి, welcome back to our Suman Guru education YouTube channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి వార్తా కథనాలను మరియు అభ్యర్థుల యొక్క డిమాండ్లను వాటిని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అభ్యర్థులు ప్రధానంగా ఒక నాలుగు డిమాండ్లను వ్యక్తం చేస్తున్నారు. ఒకటి, మొదటి డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఈ మార్చి ఏప్రిల్లో బీఈడి మరియు డిఎడ్ అకాడమిక్ ఇయర్లని పూర్తి చేసుకున్నారో వాళ్ళు కొత్తగా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి TET అనేది నిర్వహించి మాకు కూడా ఈ డిఎస్సిలో అవకాశం ఇవ్వండి అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఎందు గురించి అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంటే ఈ అకాడమిక్ ఇయర్ అనేది ప్రారంభమైంది. అంటే ప్రతి ఏటా కూడా రెండుసార్లు TET నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించినటువంటి TET నోటిఫికేషన్ ఇంక ఇంతవరకు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ నెలలో చివరిగా ఏపీ టెట్ని కండక్ట్ చేయడం అనేది జరిగింది. తెలంగాణ TET ఇదివరకే మన ఏపీ టెట్తో పాటు నిర్వహించి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ప్రస్తుతం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ TET ఒకవైపు ఆ ప్రాసెస్ నడుస్తూ ఉండగా ఏపీలో మాత్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి TET నోటిఫికేషన్ అనేది రాలేదు. ఒక ఏడాదికి రెండు సార్లు TET నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్లో TET నోటిఫికేషన్ ఇస్తే, ఏప్రిల్లో కానీ మేలో కానీ ఇస్తే మళ్ళీ ఆరు మాసాల తర్వాత ఇదే సంవత్సరంలో మరొక నోటిఫికేషన్ అనేది ఏపీ TET అనేది రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చూసినా కూడా ఏపీ TET అనేది తప్పనిసరిగా ఇప్పుడు నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కాబట్టి మరి ఆ లెక్కల ప్రకారమే ఇప్పుడు రిలీవ్ అయినటువంటి బీఈడి అభ్యర్థులు మరియు డైట్ అభ్యర్థులు వీరు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి మీరు ఇంకా ఏపీ TET నోటిఫికేషన్ విడుదల చేయలేదు కాబట్టి ఆ TET అనేది తక్షణమే విడుదల చేసి తర్వాత మీరు నిర్వహించబోవు డిఎస్సిని నిర్వహించండి, మాకు కూడా అవకాశం ఇవ్వండి అన్నది వారి యొక్క వాదన. ఇకపోతే ఇదే డిఎస్సి గనక ఏపీ డిఎస్సి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ నిర్వహించి ఉంటే ఈ డిమాండ్లు అనేవి రాకపోయేవి. కానీ వారు రిలీవ్ అయిపోయారు, ఈ అకాడమిక్ ఇయర్ని వాళ్ళు పూర్తి చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఏపీ డిఎస్సికి మాకు కూడా అవకాశం ఇవ్వండి మహాప్రభు అని చెప్పి ప్రభుత్వానికి వినతులు సమర్పిస్తున్నారు. ఇది ఒక సమస్య. ఇంకా మరికొంతమంది ఏంటంటే ప్రభుత్వానికి వాళ్ళు ఏమంటున్నారు, మేము అంటే మీరు నోటిఫికేషన్ ఇస్తాము ఇస్తామన్నారు తప్పించి మాకు స్పెషల్గా పర్టికులర్గా ఈ నెలలో వస్తుంది అని మీరు నోటిఫికేషన్ గురించి మాకు చెప్పలేదు. ప్రతిసారి కూడా ఈ నెల వస్తుంది ఆ నెల వస్తుంది అని చెప్పి మీరు దాటించేశారు. సడన్గా మీరు A P D S C notification వేస్తే మేము ప్రైవేటు విద్యా సంస్థల్లో పని చేసుకుంటున్న వాళ్ళము ఈ నోటిఫికేషన్ని అందుకోలేము, మేము చదవలేము. కాబట్టి నోటిఫికేషన్ అనేది మీరు అనౌన్స్మెంట్ చేసిన తర్వాత, నోటిఫికేషన్ అఫీషియల్గా మీరు ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి మీరు తప్పనిసరిగా మూడు నెలల గడువు ఇవ్వాలి. ఆ విధంగా చూసినా కూడా తొంభై రోజుల గడువు మాకు ప్రిపరేషన్కి ఇవ్వాలి అనేది మరికొంతమంది అభ్యర్థుల ఆవేదన. మరికొంతమంది ఏంటి, మహాప్రభో ఆల్రెడీ మేము బీఈడీలు డైట్లు చేసుకున్నాము, ఆ నలభై శాతం మార్కులతో మేము ఈ వీటిని పూర్తి చేసుకున్నాము, అలాగే ఏపీ టెట్లు కూడా సాధించి అత్యున్నతమైనటువంటి మార్కులను సాధించి ఉన్నాము. మరి ఇటువంటి సందర్భంలో నలభై ఐదు మార్కులు, మరి యాభై శాతం మార్కులు, నలభై ఐదు శాతం మార్కులు, యాభై శాతం మార్కులు అని చెప్పి అర్హత మార్కులు పెట్టి మమ్మల్ని నిరర్హులు అంటే అర్హత లేనివారిగా మీరు చేస్తారా అని చెప్పి మరికొంతమంది ప్రభుత్వానికి వినతులు సమర్పిస్తున్నారు. మరికొంతమంది అభ్యర్థులు ఏంటి, సారు గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది లేదు, అంటే సుమారు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, మరి మా వయసులు పైబడిపోయాయి, మా వయసులు పెంచండి, అంటే మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి, నలభై ఏడు సంవత్సరాలకు వయో పరిమితి పెంచండి అని చెప్పి వీరి డిమాండ్లు ఇలా ఉన్నాయి. కాబట్టి అది మీ మీ అందరి డిమాండ్లు కూడా ప్రభుత్వానికి చేరాలి అంటే ఇదిగోనండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఈమెయిల్ అనేది ఉంది, ఇక్కడ ఈమెయిల్ అనేది ఉంది, ఎడ్యుకేషన్ వెబ్సైట్ యొక్క email D S C grievances D S C G R I E V A N C E S D S C grievances at the rate of A P school edu dot in అన్నటువంటి ఈమెయిల్ అనేది ఉంది. మీరు చూడొచ్చు, D S C G R I E V A N C E S at the rate of A P S C A P S C H O O L E D U dot in అన్నటువంటి ఈ ఈమెయిల్కి మీ సమస్య ఏమిటి అనేది మీరు తప్పనిసరిగా మీరు మీ జీమెయిల్ అకౌంట్లోకి వెళ్ళి మీ జీమెయిల్లో టు అడ్రస్లో దీన్ని టైప్ చేసి, ఈ అడ్రస్ని టైప్ చేసి మీ సమస్య ఏమిటి అనేది మీరు సమర్పించాల్సి ఉంటుంది. మీ నుంచి ఎక్కువగా వినతులు అంటే ఆ వెబ్సైట్ అనేది హ్యాంగ్ అయిపోవాలి. మీరు పెట్టేటటువంటి మెసేజ్ల వల్ల, మెయిల్స్ వల్ల అది హ్యాంగ్ అయిపోవాలి. అన్ని మెసేజ్లు, అన్ని మెయిల్స్ గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు సో ఇంతమంది అభ్యర్థనలు మనకి ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వం అనేది మీ యొక్క వినతుల్ని అంటే స్వీకరించడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా తక్కువ మంది వినతులు ఇచ్చారనుకోండి, సో మీ వినతులు అనేది గవర్నమెంట్ అనేది పట్టించుకోదు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మెయిల్ ఏదైతే ఉందో ఈమెయిల్ అడ్రస్, ఈమెయిల్ అడ్రస్కి మీ సమస్య ఏమిటో ఒక వైట్ పేపర్ మీద క్లియర్గా రాసి దాన్ని అటాచ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ మెయిల్కి మీరు మీకున్నటువంటి జీమెయిల్ అకౌంట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. D S C G R I E V A N C E S at the rate of A P S C H O O L E D U dot in. ఇంకా మీకు అర్థం కాకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు నారా లోకేష్ గారి జీమెయిల్ అకౌంటు, అలాగే ఈ డిఎస్సి గ్రీవెన్సెస్ యొక్క జీమెయిల్ అకౌంటు, ఈ రెండు కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ మీరు చూసి గవర్నమెంట్కి మీ సమస్య ఏమిటో మెయిల్ చేయండి. ఇకపోతే వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే ఈనాటి వార్తాపత్రికల్లో పలు వార్తా కథనాలు వచ్చాయి. వాటిని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ ముందుగా ఈనాడు వార్తాపత్రికను కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఈనాడు వార్తాపత్రిక ఆ దీన్ని పరిశీలన చేసే ముందు మరొక విషయం అండి. డిఎస్సిని తొంభై రోజుల పాటు వాయిదా వేయండి అని చెప్పి అంటున్నారు. ఈ వాయిదాలో మరొక న్యాయం కూడా ఉంది. ఏంటంటే జూన్ నెలలోనే ఇప్పుడు ఈ డిఎస్సి షెడ్యూల్ ఏదైతే ఉందో, ఈ డిఎస్సి విడుదల చేసినటువంటి ఈ స్కెడ్యూల్లోనే ఈ జూన్ నెలలోనే మరి A P A P P S C Andhra Pradesh public service commission మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారు టీటీడీ వారు నిర్వహించబోవు degree college lecturers, junior college lecturers, మరి పాలిటెక్నికల్ పాలిటెక్నికల్ కాలేజీ లెక్చరర్స్ వీటికి కూడా ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి. మరి ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారు అదనంగా జనరల్ స్టడీస్ని వారు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అటు జనరల్ స్టడీస్ ఫాలో అవుతూ, Telugu content ఫాలో అవుతూ, తెలుగు మెథడాలజీ ఫాలో అవుతూ, తెలుగు మెథడాలజీతో పాటు ఈ పెర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్, దీంతో పాటు చైల్డ్ అంటే ఎడ్యుకేషన్ సైకాలజీ ఇవన్నీ కూడా ప్రిపేర్ అవ్వాలి. వీటితో పాటు స్కూల్ టెక్స్ట్ బుక్స్ కూడా ఫాలో అవ్వాలి. అంటే కాస్త ఇబ్బందికరమైనటువంటి అంశం. అంతేకాకుండా డిఎస్సి ఎగ్జామ్స్కి మరియు A P P S C J Ls, D Ls, polytechnical college lecturers మరియు టీటీడీ జేఎల్స్, డిఎల్స్ వీటికి సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్ డేట్స్ విషయంలో క్లాసెస్ అనేవి రావచ్చు. కాబట్టి ఎలాంటప్పుడు కూడా అభ్యర్థులు ఏదో ఒక ఎగ్జామ్ని కోల్పోవలసి ఉంటుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పటికీ కూడా డిఎస్సి ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయవలసిన అవసరం అనేది ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. జూన్ నెలలో కాకుండా ఇన్ కేసు ఒక జనవరి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ వీళ్ళు కండక్ట్ చేసి ఉంటే ఏ సమస్య లేకపోయేది, ఎవరి ఎగ్జామ్ వాళ్ళు రాసుకునేవారు. లేకపోతే ఈనాడు అమరావతి, ఇక్కడ చూడండి, ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి ఈ వార్తా కథనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే రిజర్వ్ అభ్యర్థులకి నలభై శాతం మార్కులతోనే డిఎస్సికి అనుమతి ఇవ్వాలి.
అన్నటువంటి వార్తా కథనం అనేది ఉంది. దీన్ని చూద్దాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులతో మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలని నిబంధన పెట్టారు. కానీ గత ఏడాది నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులు ఉన్న అనుమతించారు. బీఈడి చేసేందుకు డిగ్రీలో నలభై శాతం అర్హత మార్కులు ఉన్న మార్కులుగా ఉన్నాయి. బీఈడి చేసి TET రాసిన తర్వాత ఇప్పుడు నలభై ఐదు శాతం మార్కుల నిబంధన పెట్టడంపై అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ నలభై శాతం మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. దీనిపై ఒకటి రెండు రోజుల్లో ఉత్తర్వులు వెలువడనున్నాయి అని చెప్పి ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనం. ఇక సాక్షి వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తా కథనాన్ని కనుక పరిశీలన చేస్తే డిఎస్సి వెబ్సైట్లో మార్పులు, టెన్త్ ఇంటర్ మార్కుల పర్సంటేజీ తొలగింపు, కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు సమస్య పరిష్కారం, డిగ్రీలో ముప్పై ఐదు శాతం మార్కులు ఉన్న దరఖాస్తు అప్లోడ్కు అవకాశం. మరి ఈ వార్తా కథనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తు ప్రక్రియలో అభ్యర్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పాఠశాల విద్యాశాఖ తొలగించింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు టెన్త్ ఇంటర్ మార్కుల పర్సంటేజీ సీలింగ్ తొలగించింది. డిఎస్సి వెబ్సైట్లో అభ్యర్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై శుక్రవారం మెగా అగచాట్ల డిఎస్సి పేరుతో సాక్షి పత్రికలో వచ్చిన కథనంపై విద్యాశాఖ స్పందించింది. సాంకేతిక సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో జనరల్ అభ్యర్థులు యాభై శాతం, రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు నలభై ఐదు శాతం మార్కులు తప్పనిసరి చేసింది. ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో యాభై శాతం, నలభై ఐదు శాతం మార్కులు నిర్ణయించింది. అయితే ఈ మార్కుల శాతం కనీస అర్హతలైన స్కూల్ అసిస్టెంట్లకు పదో తరగతి ఇంటర్లోనూ అనుసరించడంతో అంతకంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థుల దరఖాస్తు ప్రక్రియ ముందుకు సాగడం లేదు. అలాగే బీఎస్సీలో కంప్యూటర్ సైన్స్ ఒక సబ్జెక్టుగా డిగ్రీ పూర్తి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అర్హత కల్పించారు. అయితే వెబ్సైట్లో కంప్యూటర్ సైన్స్ ఆప్షన్ లేకపోవడంతో వారం రోజులుగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. దీంతో పాటు ఓపెన్ స్కూలింగ్లో పది, ఇంటర్ పూర్తి చేసిన వారికి ఆప్షన్ లేకపోవడంతో అభ్యర్థులు కంగారు మొదలైంది. ఈ సమస్యలపై కథనం రావడంతో అధికారులు పరిష్కరించారు. వీటితో పాటు అరబిక్ లాంగ్వేజ్ ఆప్షన్ను ఇంటర్ డిగ్రీ కోర్సులకు ఎంపిక చేసుకునేలా ఆన్లైన్లో మార్పులు చేశారు. డిగ్రీలో ముప్పై ఐదు శాతం మార్కులకు కూడా అప్లోడ్పై ఆశ్చర్యం. ఎస్జిటి రాసేవారికి ఇంటర్లో జనరల్ అభ్యర్థులైతే యాభై శాతం, రిజర్వ్డ్ అభ్యర్థులకైతే నలభై ఐదు శాతం మార్కులు తప్పనిసరి చేయడం జరిగింది. ఇది మనకు తెలిసిందే. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో యాభై శాతం, నలభై ఐదు శాతం, బి పీజీటీలకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో యాభై ఐదు శాతం, యాభై శాతంగా మార్కుల సీలింగ్ పెట్టారు. దీంతో డిగ్రీ సీలింగ్ మార్కుల కంటే తక్కువ ఉంటే దరఖాస్తు ప్రక్రియలో ఎర్రర్ చూపించేది. కానీ శనివారం దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఆయా పోస్టులకు ముప్పై ఐదు శాతం మార్కులు ఉన్న దరఖాస్తు ప్రక్రియ కొనసాగడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే A P open school option degree కోర్సులో స్పష్టంగా చూపించినట్లు పదో తరగతి ఇంటర్లో ఆప్షన్స్ చూపించడం లేదని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై అధికారులను వివరణ కోరగా డిగ్రీల మార్కుల పర్సంటేజ్ నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగానే ఉంటుందని, ఇందులో ఎలాంటి మార్పులు చేయలేదని తెలిపారు. సాంకేతిక సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అలాగే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్తో డిగ్రీ ఉన్నవారు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కు మాత్రమే అర్హులని, వీరు ఫిజికల్ సైన్స్ రాసేందుకు అర్హత లేదన్నారు. కాగా మే పదిహేను వరకు డిఎస్సి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ ఈ సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉంటే అటువంటి అభ్యర్థులు మీరు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఫిజికల్ సైన్స్, ఎందు గురించి అంటే మీకు ఎంపీసీఎస్ అయినప్పుడు కూడా మ్యాథ్స్, ఫిజిక్స్ మరియు కంప్యూటర్ సైన్స్ అనేది మీరు చదువుంటారు కాబట్టి ఫిజికల్ సైన్స్ రాసేందుకు కూడా మీకు అర్హత కల్పించవలసిందిగా గవర్నమెంట్కి మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది. మెయిల్స్ అనేవి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి మెయిల్స్, ఈమెయిల్ మరియు డిఎస్సి గ్రీవెన్స్ వెబ్సైట్ యొక్క మెయిల్, ఈ రెండు కూడా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీ సమస్య ఏమైనా ఉంటే మీరు తప్పనిసరిగా మెయిల్ చేయండి. ఎక్కువ మెయిల్స్ వెళ్తే మీకు న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మరి ఈనాడు వార్తాపత్రికలో మరొక వార్తా కథనం అనేది వచ్చింది. ఎందుకే వార్తా కథనం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో లోపాలను కూటమి ప్రభుత్వం తక్షణమే పరిష్కరించి అభ్యర్థులకి న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో శనివారం బాలోత్సవ భవన్లో నిర్వహించినటువంటి సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలను డిఎస్సికి దూరం చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఇంటర్, డిగ్రీ, పీజీ మార్కుల శాతంతో సంబంధం లేకుండా డిఎస్సికి అనుమతి ఇవ్వాలన్నారు. బీఈడి డైట్ చేసి TET అర్హత సాధించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అనర్హులు అయ్యారో చెప్పాలి అని వారు డిమాండ్ చేయడం జరిగింది. కొత్త నిబంధనలు తొలగించి అందరికీ అవకాశం కల్పించాలని కోరారు. తెలంగాణలో సైతం నలభై శాతానికి అనుమతి ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. సిలబస్ విస్తృత రీత్యా పరీక్షకు సిద్ధమయ్యే అభ్యర్థులకు తొంభై రోజుల సమయం ఇవ్వాలని కోరారు.
DSC సమయంలోనే A P P S C police constable mains పరీక్షలు ఉన్నాయని, వాటిని దృష్టిలో పెట్టుకుని DSC వాయిదా వేసే విషయాన్ని పరిశీలించాలని కోరారు. గత ఏడేళ్లుగా DSC నోటిఫికేషన్ లేనందున అభ్యర్థుల యొక్క వయోపరిమితి నలభై ఏడు ఏళ్లకు పెంచాలి అని అన్నారు. డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు why Ramu, G Ramanna, Shiva, Krishna తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. నేటి ఈనాడు వార్తాపత్రికలో మరొక వార్తా కథనం వచ్చింది. TET నిర్వహించి మెగా డిఎస్సికి అవకాశం ఇవ్వాలి, విద్యాశాఖ మంత్రి లోకేష్కు అభ్యర్థుల విన్నపం. కూటమి ప్రభుత్వం మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేయడంతో రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఉత్సాహంతో పరీక్షకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి టెట్లో అర్హత సాధించాలనే నిబంధన ఉండటంతో ఇటీవల బీఈడి, డిఈడి వంటి పరీక్షలు ఉత్తీర్ణులైన అభ్యర్థులతో పాటు గత టెట్లో అర్హత సాధించలేని వారు అవకాశం కోల్పోతున్నారు. ఇలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల మంది వరకు ఉంటారని అంచనా. వాస్తవానికి ప్రభుత్వం ఏటా రెండు రెండు సార్లు TET నిర్వహిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో గత అక్టోబర్లో మొదటి విడత నిర్వహించింది. మళ్ళీ ఈ ఏడాది మార్చి ఏప్రిల్లో రెండోసారి నిర్వహించాల్సి ఉన్న సర్కారు DSC నోటిఫికేషన్ ఇచ్చేసింది. దాంతో కొంతమంది అభ్యర్థులు అవకాశం కోల్పోతున్నారు. నిజానికి ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా TET రాయొచ్చు. ఏ ప్రయత్నంలో ఎక్కువ మార్కులు వస్తే దాన్ని పరిగణలోకి తీసుకుని డిఎస్సిలో ఇరవై ఇరవై మార్కుల వెయిటేజీ ఇస్తారు. ఇలా చూస్తే ఇప్పటికే TET అర్హత సాధించిన విద్యార్థులు కూడా అత్యధిక మార్కుల కోసం మళ్ళీ TET రాస్తారు. ఇప్పుడు వారికి కూడా అవకాశం లేకపోయింది. ఈ క్రమంలో డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం జూలై ముప్పై ఒకటి వరకు పొడిగించి మేలో TET నిర్వహించాలని పలువురు అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్ లోకేష్కు మెయిలు, సామాజిక మాధ్యమాల ద్వారా వినతులు పంపుతున్నారు. మరోవైపు ఎక్కువ మంది పోటీ పరీక్షలకు హాజరైతే మెరిట్ అభ్యర్థులను ఎంపిక చేసుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుందని, అది విద్యా వ్యవస్థలకు మేలు చేస్తుందని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొంటున్నారు. ఇది విషయం అండి. కాబట్టి మీకు ఏమైనా సమస్య ఉంటే, any any problem, any doubt ఏమైనా ఉంటే, ఏమైనా హెల్ప్ కావాలన్నా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి మెయిలు మరియు DSC grievance website యొక్క మెయిలు, రెండు మెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ మెయిల్స్కు మీరు మీ యొక్క జీమెయిల్ నుంచి కంపల్సరిగా మీ యొక్క సమస్యని మెయిల్ చేయండి. మెయిల్స్ ఎక్కువగా వెళ్తే, ఎన్ని ఎక్కువ మెయిల్స్ వెళ్తే అంత ఎక్కువగా మీ సమస్య పరిష్కారం అవ్వడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. సరే, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.